అగ్ని జమదగ్ని.
మిత్రులారా, మనం స్మగ్లింగ్ చేస్తే చట్టం పట్టుకోలేక చేతులెత్తి నమస్కరించింది. మనం హత్యలు చేస్తే న్యాయస్థానం నిరూపించలేక నల్లకోట్లో పడి నలిగిపోయింది. ఇలా మౌటం లేని మహారాజులాగా ఉన్న మనకు జమదగ్ని రంకు మొగుడు తగిలాడు. మనం దోచుకున్న సొమ్ముని వాడు దోచుకుంటున్నాడు. వాడి పీడ మనం వదిలించుకోకపోతే ఇక మన వ్యాపారాలు చేయలేం. వాడిని ఎలా అడ్డు తొలగించుకోవాలనే ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాను.
ఇందులో ఆలోచించడానికి ఏముంది? వాడిని హత్య చేయడం ఒక్కటే మార్గం.
అందుకే జమదగ్ని తల నరికి తెస్తే బహుమానం ఇవ్వదలుచుకున్నాను.
నేను రెండు లక్షలు ఇస్తా. ఫోర్ లాక్స్. హాట్ లాక్స్ దేంగే.
నేను పది లక్షలు ఇస్తా.
ఫిఫ్టీ ల్యాక్స్, పదిహేను లక్షలు. పాట పాడేసుకున్నాం సరే, జమదగ్ని చంపే మొనగాడెవడు?
నేను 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 ఈ ప్రయత్నంలో నా ప్రాణాలు పోతే నా కుటుంబానికి పదిహేను లక్షలు ఇవ్వండి బాస్.
Successful Daniel.
ఎవరు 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 ఎవరు?
అగ్ని జమదగ్ని. ఎవరిక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసింది? ఎవరిక్కడ వేలం పాట మొదలుపెట్టింది? ఎవరిక్కడ నా తల కొట్టి తెస్తానని ప్రతిజ్ఞ చేసింది? మాట్లాడరే. పెరికితనమా? నోరు పెగటం లేదా? గుండె సాలటం లేదా?
నిన్ను ఎదుర్కొంటానికి గుళ్ళక్కలది జమదగ్ని, ఈ తుపాకీ గుళ్ళు చాలు.
తెలుసు నువ్వు నాకు జిత్తులు మారి నక్కవని, అందుకే నా జాగ్రత్తలో నేనొచ్చాను. నీ దగ్గర ఆరు గుళ్ళు ఉండవచ్చు, కానీ మీ అందరి చుట్టూ అరవై బాంబులు పెట్టాను నేను. నా అనుమతి లేకుండా అడుగు ముందుకు వేశారో పేలిపోతారు. కమాన్ టెల్ మీ, నా తల కొట్టి తెస్తానన్న మనగాడు ఎవరు చెప్పండి? ఎవరు చెప్పరా? ఎవడ మూడో కన్ను తెరిచినా, ఏ జమదగ్ని మూడు అంకెలు లెక్క పెట్టినా పొట్టేది అగ్ని, మిగిలేది భస్మం. One two.
వాడే.
అగ్గి పెట్టి ఉందా?
ఉంది ఉంది.